Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు సబ్ జూనియర్స్ విభాగం. సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. USR BULLS ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి. ఈ గిత్తె పేరు ఆది అండి. ఈ గిత్త పేరు గరుడ.
ఉండు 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 ఉండు.